ఎన్టీ రామారావు గారి గురించి మీరు తీసుకొచ్చారు కాబట్టి ఎన్టీ రామారావు గారు నాకు మామయ్య అవుతారు అంటారు.
అవును,
ఆ రిలేషన్, ఆ బాండ్ ఏంటి అసలు?
ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఇద్దరు ఆల్ టైమ్ గ్రేట్స్. ఇద్దరు గురించి ఒక విషయం మీకు ఇప్పుడు చెప్పాలి, మీరు అడిగారు కాబట్టి చెప్పాలి. ఫస్ట్ నాగేశ్వరరావు గారు చెప్పనా, రామారావు గారు చెప్పనా?
యోవేష్ అండి.
కాదు కాదు, I wanted come from the compare.
Yeah, yes, NTR గురించి చెప్పండి, నాగేశ్వరరావు గారి గురించి మాట్లాడుకుందాం.
Okay okay. రామారావు గారు ఒకసారి మా ఇంట్లో 8 పోర్షన్స్ ఉన్నాయి, అన్ని పోర్షన్స్ అద్దెకి ఇచ్చేసి మేము సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం, టాప్ ఫ్లోర్లో. అప్పుడు కింద ఫ్లోర్లో వచ్చి అశోక ఒకపొడి తెలుసు కదా మీకు, అది ఫస్ట్ మా ఇంట్లో స్టార్ట్ చేశారు.
యా.
స్టార్ట్ చేసి రామారావు గారు చీఫ్ గెస్ట్. అప్పుడు అడవి రాముడు ఏదో పిక్చర్ రిలీజ్ అయిన కొత్త అనమాట. రామారావు వస్తే ఇటు వెనకాలకి 20 కార్లు, అటు 20 కార్లు, రాఘవేంద్రరావు గారు వాళ్ళు వీళ్ళు డైరెక్టర్స్ అందరూ వచ్చారు.
ఓ పెద్ద కాన్వాయ్ వచ్చింది.
కాన్వే వచ్చింది. అందుకు వచ్చి ఆ రిబ్బన్ కట్ చేసి లోపలికి అంతా బాగా చేసి వచ్చేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. పైన నుంచి మా అమ్మ చూసింది, అన్నయ్య గారు అంది, అక్కయ్య గారు అన్నాడు ఈయన.
ఇక్కడ నుంచి 8 floors. Yeah, okay, పైన second floor.
Second floor, second floor. మా ఇంటికి వచ్చారు కానీ మా పోర్షన్ రాలేదు అన్నయ్య గారు అంటే, అక్కయ్య గారు మీరు అక్కడే ఉండి మేము వస్తున్నాం అనగానే వెళ్తుంటే వెనకాల వీళ్ళంతా వస్తుంటే మీరంతా ఇక్కడే ఉండండి, మీరంతా ఇక్కడే ఉండండి అన్న.
నేనే వెళ్తాను.
అంటే అందరూ అండు ఉండిపోయారు గేట్ దగ్గర. నేను ఒక్కడే ఆ మెట్లన్నీ ఎక్కి 60 మెట్లు ఎక్కి పైకి వచ్చి ఇల్లు పోర్షన్ చూశాను. అక్కయ్య గారు మీరు నిజంగా గ్రేట్, మీరు కాబట్టి ఇంత పెద్ద ఇల్లు, మా ఆర్టిస్టులు ఎవరికి ఉంది ఇటువంటి ఇల్లు, మా బావకి ఆ వెత్తలపాకు డబ్బా తప్పితే ఇంకేం రాదు కదా అనేసుకొని సగం ఎంతో చక్కగా చేశారు. అప్పుడు నేను మా అమ్మచి నాన్న అనగానే నేను కాలు కదా పెట్టాను. అన్నయ్య గారు ఇలాగా ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాడు అబ్బాయి, ఆశీర్వదించంటే తప్పకుండా నా అంతటా ఆర్టిస్ట్ అవ్వాలి, నువ్వు అవుతావు, వెరీ గుడ్ వెరీ గుడ్, శభాష్, తల్లిదండ్రులను ఎప్పుడు మర్చిపోవద్దు అని చెప్పారు. చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మా అబ్బాయి కరాటే అంత బాగా చేస్తానన్నా, అలాగే కరాటే చేస్తావా, వెరీ గుడ్ వెళ్ళిపోయాడు. ఒక 1 వీక్ తర్వాత త్రివిక్రమారావు గారు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే బాబు ఆఫీస్కి రా అంటే ఆఫీస్కి వెళ్ళాను. అలాగనే ఆ ఫిల్మ్లో కరాటే క్యారెక్టర్ చేయాలి, డైరెక్టర్ గారు వస్తున్నాను, రాఘవేంద్ర గారు వచ్చారు.
ఓకే.
రాఘవేంద్ర గారు వచ్చి చూసి, బాబు నువ్వు కరాటే చేస్తాను, బ్లాక్ బెల్ట్ అది అన్న, కానీ నువ్వు మరీ చిన్నోడే అయిపోతావు బాబు అదే అని రామారావు గారు స్టేజ్ కదా. అవును అవును సార్ మీరు చెప్పింది కరెక్టే, మరి ఆయన ముందు నేను కదా వస్తాను వచ్చేసాను. వచ్చేస్తే ఏం జరిగిందో ఏంటో, అది బాగున్నాడు కుర్రాడు బాగున్నాడు, కానీ మీ ముందు చాలా యంగ్.
చిన్న పిల్లల్లా అనిపిస్తున్నాడు.
ఏం అయితే మేము ముసలి అయిపోయామా, నేను చిన్నపిల్లవాడిని కదా.
What nonsense అని టప్పును పెట్టేశాడు ఫోన్.
నిజమే కదా.
సర్రని వాటికి రెండు అదే కంపెనీ కార్లు రెండు వచ్చి ఆగినాయి.
భానుచందర్ ఎక్కడ?
ఎందుకనే సార్ ఇద్దరు కార్లు దేన్ని ఎక్కనో ఏదో. సో ఇటు ఆఫీస్ ఇటు పక్కన ఈ కార్లు ఎక్కాను. ఎలాగనే ఆ బాబు కొంచెం మార్పులు చేస్తాం, ఆ యంగ్ క్యారెక్టర్ అయితే బాగుంటుందని మీరైతే చెప్పారు, ఆ క్యారెక్టర్ చేశాను. అదే టైంలో నేను వైజాగ్ షూటింగ్కి వెళ్ళినప్పుడు మా ఫాదర్కి మా ఇక్కడ ఒంట్లో బాగాలేదు. నేను వెళ్ళిన షూటింగ్ పూర్తి చేసి రాగానే మా అన్నయ్య చెప్పాడు, ఇలాగ నాన్న క్యాన్సర్ వచ్చిందిరా, 5,000 రూపాయలు అవుతుంది ఆపరేషన్కి. నా రెమ్యూనరేషన్ సినిమాకి 5,000, నాకు 5,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు, 4,500 బ్యాలెన్స్ అన్నాడు. అది మరి ఎలా అన్నాడు, నాకేం అర్థం కాలేదు. అమ్మ ఉండి ఇప్పుడే వస్తానని నేరుగా రామారావు గారి ఇంటికి వెళ్ళిపోయాను టీనగర్లో. వెళ్ళిపోగానే పొద్దునే ఇంటి ముందు ప్రొడ్యూసర్లు వాళ్ళు డైరెక్టర్స్ అందరూ క్యూ కట్టున్నారు.
క్యూ కట్టి ఉన్నారు.
అనగానే ఈ బయట కుర్రాడంటగా చూడగానే ఎవరు బాబు అంటే ఇలా వేణుగారు అబ్బాయిని వచ్చానని చెప్పండి, చాలా అర్జెంట్ అని. లోపలికి వెళ్ళాడు, వచ్చాడు. వచ్చి బాబు అయ్యగారు మిమ్మల్ని పిలుస్తున్నాను అన్నాడు. నేను లోపలికి వెళ్తే వీళ్ళందరూ నాకు చూస్తుంది, ఈడేవాడు గొట్టంగాడు వీడు వచ్చి ఈ లోపలికి వెళ్ళిపోతున్నాడు ఫస్ట్.
ఇంత చిన్న పిల్లోడు అలా ఎలా వెళ్ళిపోతున్నాడు?
లోపలికి వెళ్ళగానే గుడ్ మార్నింగ్ అంకుల్, ఏం బాబు రండి కూర్చోండి కూర్చోండి, what can I do for you అన్నాడు. అంటే ఏం లేదు అంకుల్, ఫాదర్కి ఇలాగా క్యాన్సర్ వచ్చింది. అయ్యో బాబు క్యాన్సర్ వచ్చిందా ఇట్లా, ఓ my God. ఏం లేదు అంకుల్, ఈ పిక్చర్ రెమ్యూనరేషన్ అది 4,000 5,000 కదా, 500 అడ్వాన్స్ ఇస్తారు, బ్యాలెన్స్ 4,500 ఉంది. ఆ 4,500 ఇస్తే నా ఆపరేషన్కి ఇస్తే సరిపోతుందండి, అది ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వాలి, ఎందుకంటే ఆపరేట్ చేస్తే ఇంకా 2-3 ఇయర్స్ బతుకుతారంటే. Okay we shall see, you carry on. బయటకు వచ్చింది, ఏంటి we shall see అని క్యారీ ఆన్, ఏం చెప్పలేదని కారుకే నేరుగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
ఏం చెప్పలేదేంటి?
వెళ్ళి ఇలా అయింది ఇలా అయింది, నా ఉన్నాను ఒక 500 5,000 అవ్వాలంటారు, అంతకంటే నేను హెల్ప్ చేయను అదే అన్నాడు. సరే రా వదిలి అడుగుతానే మెల్లగా ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్తే ఆల్రెడీ 4,500 వచ్చేసింది ఇంటికి,
రామారావు గారు పంపించేశారు.
పంపించేశారు. అంటే కంపెనీకి ఫోన్ చేస్తున్నారు, కంపెనీ పట్టణ వచ్చేసింది. ఇమ్మీడియట్గా ముద్దుకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఇచ్చి ఆపరేషన్ జరిపించి, my father lived for 1.5 years after that. So ఆయన రామారావు గారు ఎలా అంటే బోలాశంకరుడు, ఉబ్బిపోతాడు, ఉబ్బులు రాయడాను. అయ్యా మీ అంత గొప్ప ఆర్టిస్ట్, ఓ ఏం బ్రదర్ it's all right అంటాడు. అన్న చిన్న పసిపిల్లడు మనస్తత్వం, సచ్ గ్రేట్ మ్యాన్ is. అలాగా చాలా గుణాలు ఉన్నాయి ఆయన దగ్గర. నేను షూటింగ్ వెళ్తే హరికృష్ణ డ్రైవరు, మేము వెనకాల కూర్చునేవాళ్ళు. బాబు నేను ఏ కారు ఎక్కితే ఆ కారు ఎక్కాలి, నేను కుర్చీలో కూర్చుంటే నువ్వు నా పక్కన కుర్చీ నీకుంటుంది, నువ్వు కూర్చోాలి, ఓకే అన్నాడు. అలాగే అంకుల్ అన్నాడు. ఆయన కారు దిగి వెళ్ళిపోగానే అబ్బా గోల్డ్ ఫ్లేక్ తీసి ఇద్దరు ఒకే సిగరెట్ని ఇద్దరు కాల్చుకున్నాను, నేను హరికృష్ణ. ట్యాంక్ బండ్ దగ్గర.
ఓకే.
ట్యాంక్ బండ్ దగ్గర అంటే చేజు. నేను విజయశాంతి వచ్చి నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు చెల్లెలు, ఆ అమ్మాయి కోసం నేను ట్రై చేస్తుంటే రామారావు గారు వచ్చి నాతో ఫైట్ చేసి నేను పరిగెత్తే నన్ను చేసి చేస్తారు. ఆ చేజింగ్ సీన్ అనమాట. అప్పుడు రామారావు గారు సోలో షాట్ ఏదో రన్నింగ్ తీస్తుంటే నేను కారులో వెయిట్ చేస్తే సిగరెట్ కాల్చుకున్నాడు అతను.
చూసారా ఆయన?
ఆయన చూడాల, అదే అమ్మో ఆయన పెద్ద వచ్చేస్తున్నాను నాకు కలిసి ఒకప్పుడు వేసుకుని కల్లా ఉండాలి, నాన్నగారు నాన్నగారు అలా మా ఫ్రెండ్షిప్ ఉండేది.
చూస్తే ఏమనేవాళ్ళు?
చూస్తే హరికృష్ణ దిగి పారిపోవాలి కదా కారు నుంచి అంటే చాలా ప్రొడ్యూసర్లో ఉనికిపోతాడు, మేమంతా అండి nothing.
అయిపోయింది. అవును కదా.
So that is kind of man he was, such great man. అలా ఇలాగ చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. ఇక అక్కినేని నాగేశ్వరరావు గారు అయితే is another great man another way. Makeup Nageswararao గారు అని ఒక ఆయన ఉండేవారు తెలుసా ఇండస్ట్రీలో.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంటికి రామారావు గారు నాగేశ్వరరావు గారు ఇద్దరు మేకప్ వేసుకోవడానికి ఆయన ఇంటికి వెళ్ళేవారు ఆ రోజుల్లో.
ఇంటికి వెళ్ళేవారు.
ఈ ఎన్టీ రామారావు గారిది మారిస్ మైనర్ ఉండేది కారు, నాగేశ్వరరావు గారిది ఫియట్ కారు ఏదో ఉండేది అనమాట. ఫస్ట్ ఏ కారు వస్తే నాగేశ్వరరావు గారు అది మేకప్ నాగేశ్వరరావు చూసేవారు గారు, రామారావు గారిని పిలిచేవారు. రామారావు గారు కారు ఫస్ట్ వస్తే, నాగేశ్వరరావు గారు కారు వస్తే నాగేశ్వరరావు గారిని పిలిపించి రామారావు గారు వెయిట్ చేస్తారు కారులో.
హుహు.
మేకప్ చేసి పంపించాక ఆయన వచ్చేస్తున్నారు. ఇది ఆయన పొజిషన్. ఆ మేకప్ నాగేశ్వరరావు గారు అబ్బాయి సుదర్శన్ అని నా best friend,
హ్మ్.
my best friends.
Okay. హ్మ్.
అతను ఇప్పుడు అమెరికాలో ఉంటున్నాడు. He is in New Jersey. Is lovable fellow, is very close to me and everything. And his Nageswara ఆ Sudarshan father was hospitalized and he was in Hyderabad. అదే టైంలో నాదీను రమ్యకృష్ణ దిల్లాలేలు లిన్నేలేలు ఆ సాంగ్ జరుగుతుందనమాట.
హ్మ్. సూత్రధారుల్లో.
ఆ సూత్రంలో ఆ సాంగ్ ఫినిష్ అయ్యి సాయంత్రం ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే సుదర్శన్ ఫోన్ వచ్చింది యూఎస్ నుంచి. రే నాన్నగారు బాగాలేదురా, నేను హైదరాబాద్లో ఉన్నాను రా, ఎక్కడ ఉన్నారా అంటే పలానా హాస్పిటల్లో ఉన్నారా, వెళ్ళి చూడరా అన్నాడు. తప్పకుండా చూస్తానే వెళ్ళాను. వాళ్ళ మమ్మీ సిస్టర్స్ వాళ్ళందరూ ఉన్నారు. వెళ్ళి ఏ నాన్నగారు ఎలా ఉన్నారు అది అంటే బాగున్నాను అని చెప్పి, నీ వీళ్ళకి ఇప్పుడు మేకప్ వేసుకుంటే ఇలా ఉంచి ఇక్కడంతా మేకప్ వేసుకో, అప్పుడు ఇలా అన్నప్పుడు ఈ నల్లవి కనిపించావు అది ఇవన్నీ చెప్తూ ఉన్నారు. చెప్తుంటే అంకుల్ మీరు ఇద్దరికి మేకప్ చేశారు కదా, మీకు ఇద్దరిలో ఎవరు ఇష్టం అంటే ఇద్దరు ఇద్దరయ్యా, బట్ నాగేశ్వరరావు గారు నాకు కొంచెం
అభిమానం ఎక్కువ.
అవమానం ఎక్కువ అన్నారు. అంటే అలాగే అంకుల్ అన్నారు. అతను ఒకసారి చూడాలంది, ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఉన్నారు వచ్చారు.
హ్మ్.
ఇంటికి వెళ్ళిపోయాను, రూమ్కి వెళ్ళిపోయి నేను నాగేశ్వరరావు గారికి ఫోన్ చేశాను. సార్ రేపు మీ అపాయింట్మెంట్ కావాలి సార్, 5 minutes. ఏం bhanu chander అంటే రాత్రి వాళ్ళ నేను గుర్తుకొచ్చానా అన్నారు. అది కాదండి, మిమ్మల్ని అర్జెంటుగా రేపు చూడాలి. Okay come in the morning.
పొద్దున్న 8 o'clock వెళ్ళాను. వెళ్ళగానే అదే కాఫీ వచ్చింది. కాఫీ తాగానే ఆయన వచ్చాను. ఎస్ టెల్ మీ అన్న. ఏం లేదండి, I want you to come with me to one place అన్న. Where do want me to go అన్నారు. అంటే ఒక నాగేశ్వరరావు గారిని చూడడానికి మరో నాగేశ్వరరావు గారు వెయిట్ చేస్తున్నారండి.
ఇంకో నాగేశ్వరరావు గారు.
ఇలా మేకప్ నాగేశ్వరరావు గారు, ఆయన హెల్త్ బాగాలేదు, నన్ను రాత్రి మాటల్లో మాటల్లో హీస్ ఫేవరెట్ హీరో మీరని మీ అభిమానం తెలిసిందండి. So I will be very very pleased sir if you can come and do me this one. Which is hospital? Not hospital uncle, it's nursing home అన్నారు. Come, let's go అన్నారు. Car is ready అనుకున్నాను. You send that car away అన్నారు. I will take you in my car. బయటికి వెళ్ళి కారు నేను వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోయాను. అవునా, తీసుకొచ్చి హౌస్ the coffee అన్నారు. గుడ్ అన్నారు. అలా మాట్లాడుకుంటూ తిన్నాను. నర్సింగ్ హోమ్ వచ్చింది. అంకుల్ తీసుకు అంకుల్ అని పైకి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళగానే వాళ్ళ ఫ్యామిలీ అంతా స్టన్ అయిపోయారు నాగేశ్వరరావు గారు చూసి. నాగేశ్వరరావు గారు రూమ్లో అంటున్నారు. అంటే నేను వెనకాల అంటాను, ఏ నాగేశ్వరరావు అని పడుకుని ఉన్నాను నేను. ఒక నాగేశ్వరరావుని చూడడానికి మరో నాగేశ్వరరావు వచ్చాడయ్యా, త్వరగా లే మరి, నువ్వు నాకు మేకప్ చేయాలి. ఎవరు అలా ఓపెన్ చేశారు. నాగేశ్వరరావు గారిని చూసి నన్ను కళ్ళంటి నీళ్ళు స్టార్ట్ పూరి. అప్పుడైతే వాళ్ళ కళ్ళంటి నీళ్ళు వచ్చి ఫ్యామిలీ మొత్తం crying. I had tears in my eyes. Nageswararao గారికి కుర్చీ దగ్గర వేశాను, కూర్చున్నారు, చేతులు పట్టుకుని చాలాసేపు మాట్లాడుకున్నారు. మరి నాగేశ్వరరావు త్వరగా గుణం అయిపో, త్వరగా నీ చేతులు మేకప్ వేయించుకోవాలి, ఓకే ఆల్ the best. Bhanu వెళ్దామా? Yes uncle. Thank you uncle. Don't thank me, Nageswararao is my friend, it is my duty to is I will have to thank you for telling me he was here, come let's go. అంటే అంకుల్ నేను ఇక్కడ ఆటోలో వెళ్ళిపోతాను. No, what is this nonsense, మా ఇంటికి వచ్చావు, నేను ఇక్కడ తీసుకొచ్చాను, I will drop you at your hotel. అయ్యో అంత ఎక్కువ కారు కాదు. తీరుగా అశోక్ హోటల్లో ఉంటున్నాను హైదరాబాద్లో. హోటల్ వచ్చి బయట వదిలేసి నాకు లోపలికి వచ్చి వరణ ముందు అవి now you can go అన్నారు. Thank you uncle, you great uncle. Uncle don't call me great, I'm good friend of yours. So ఇద్దరు రెండు ఆనిముత్యాలు అసలు వాళ్ళు మనుషులండి.
కదా, ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు.
They are human beings, they are real human beings. In spite of their popularity and అప్పుడు వాళ్ళు పీక్ కదా, స్పైట్ ఆఫ్ this thing వాళ్ళు మా ఫాదర్ క్యాన్సర్ అనగానే ఇమీడియట్గా ఇంటికి వెళ్ళే లోపల డబ్బు ఇంట్లో ఉంటున్నాం, తర్వాత ఎక్కడికి వెళ్ళే లోపల ఈయన స్వయంగా వచ్చి ఈయన కలవడం, ఎందుకంటే ఏం కావాలండి.
ఆయన వచ్చేసారు. Exactly. Yeah.
So ఈ రెండు నాకు వాళ్ళిద్దరు రెండు కళ్ళండి నాకు. So it's great people there as human beings. As an actor అది తీసి పక్కన పెట్టేసింది, అది అందరూ ఆంధ్ర మొత్తం తెలిసింది. But as human beings the humanitarian service in them నా భూతో నా భవిష్యత్. Hats off those people.
Yeah,
That's why they called all time greats.
so true. So me